అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ మన తెలంగాణ సంస్కృతికి ప్రతిబింబిస్తుంది. బతుకమ్మ పండుగ భాద్రపద మాసం బహుళ అమావాస్య రోజున మొదలయ్యి ఆశ్వయుజ మాసంలో 9 రోజులు గడుస్తుంది. బతుకమ్మను ఒక సిబ్బి తీసుకొని అందులో గుమ్మడి ఆకును పెట్టి దానిపైన తంగేడు, గన్నేరు, గులాబీ, సీతజడ, గోరింట, చామంతి, బంతి, మందారం పూలను వరుసల్లో పెట్టి గోపురంలాగా చేస్తారు. బతుకమ్మ పైన గౌరమ్మని పెడతారు. బతుకమ్మను గుడి దగ్గర, చెరువు దగ్గర ఆడుతారు. బతుకమ్మ ఆడేటప్పుడు కొన్ని పాటలు పాడతారు. ఆ పాటల్లో దేవుడివి, మహిళల బాధలు, ప్రేమ, ఆప్యాయత, బంధుత్వాలు, బాధలు ఇంకా ఎన్నో విధాలుగా ఉంటాయి. ఒకటో రోజు బతుకమ్మని ఎగిలి పూల బతుకమ్మ అంటారు. ఆ రోజు మొక్కజొన్న, బియ్యం పిండి, బెల్లం నైవేద్యంగా పెడతారు. రెండో రోజు బతుకమ్మని అటుకుల బతుకమ్మ అంటారు. ఆ రోజు అటుకులు, బెల్లం నైవేద్యంగా పెడతారు. మూడో రోజు బతుకమ్మని ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ఆ రోజు ముద్దపప్పు, పాలు, బెల్లం నైవేద్యంగా పెడతారు. నాలుగో రోజు బతుకమ్మని నానబియ్యం బతుకమ్మ అంటారు. ఆ రోజు నానబెట్టిన బియ్యము, పాలు, బెల్లం నైవేద్యంగా పెడతారు. ఐదో రోజు బతుకమ్మని అట్ల బతుకమ్మ అంటారు. ఆ రోజు అట్లు నైవేద్యంగా పెడతారు. ఆరో రోజు బతుకమ్మని అలిగిన బతుకమ్మ అంటారు. ఆ రోజు చాలామంది ఆడరు. ఏడో రోజు బతుకమ్మని వేపకాయల బతుకమ్మ అంటారు. ఆ రోజు బియ్యం పిండి, పాలు, బెల్లం చిన్న ముద్దలుగా వేపకాయలంత ముద్దలుగా చేసి నైవేద్యంగా పెడతారు. ఎనిమిదో రోజు బతుకమ్మని వెన్నె ముద్ద బతుకమ్మ అంటారు. ఆ రోజు వెన్నె, పాలు, బెల్లం నైవేద్యంగా పెడతారు. తొమ్మిదో రోజు బతుకమ్మని సద్దుల బతుకమ్మ అంటారు.
తొమ్మిదో రోజు బతుకమ్మని సద్దుల బతుకమ్మ అంటారు. ఆ రోజు 5 రకాల పులిహోరలు, సత్తిపిండి, ఇంకా మలీద ముద్దలు, నువ్వుల లడ్డు, ఇంకా మరి ఎన్నో చేస్తారు. అవి మొత్తం కలిపితే 9 రకాలు అవుతాయి. బతుకమ్మ గురించి బోలెడన్ని కథలు ఉన్నాయి. అందులో నుంచి ఒక 3 చెబుతాను. మొదటిది, ధర్మాంగదుడు అనే ఒక చోరరాజు ఉండేవాడు. అతని భార్య సత్యవతి. ఇద్దరికి 100 కొడుకులు ఉండేవారు. వాళ్ళు యుద్ధంలో చనిపోయారు. అప్పుడు వాళ్ళు తపస్సు చేస్తే లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగింది. మాత, మీరు మాకు కుమార్తెగా జన్మించండి, అది మాకు చాలు అని వాళ్ళు చెబుతారు. అప్పుడు తను నిజంగానే జన్మిస్తుంది. అప్పుడు వాళ్ళు తనకి బతుకమ్మ అని పేరు పెడతారు. రెండవది, మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు అందరు ప్రజల్ని హింసించేవాడు. అప్పుడు మాతా కాళి అతన్ని 9 రోజులు పోరాడి 10వ రోజు సంహరించింది. ఆ 9 రోజులు మనం బతుకమ్మ పండుగని జరుపుకుంటాము. మూడవది, రాణి రుద్రమ్మదేవి తన మనవళ్ళ అనారోగ్యంని చూసి బతుకమ్మ పూజ చేసుకుంది. అప్పుడు వాళ్ళ అనారోగ్యం తక్కువయ్యింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనం బతుకమ్మ పూజ చేస్తాము. ధన్యవాదాలు. కొన్ని ప్రాంతాలలో బతుకమ్మ ప్రసాదాలలో ఆడే విధానాల్లో తేడా ఉంటాయి. ఇంకా కొన్ని ప్రాంతాలలో మగవాళ్ళు ఆడతారు. మనము ఆడాక బతుకమ్మని నిమజ్జనం చేస్తాము. అప్పుడు ఇందులో ఉండే ఔషధ గుణాలు అందులో కలిసి మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.